మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Everybody, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో Mega PTM 2.0 17/2025న జరగబోయే Mega PTM 2.0కి హాజరైన తరగతుల వారీగా హాజరైన ఫాదర్, మదర్ లేదా గార్డియన్ వివరాలు ఏ విధంగా నమోదు చేయాలి అనేది చూద్దాం. దాని కొరకు మనం లీప్ యాప్ని పాఠశాల యూడైస్ కోడ్, పాస్వర్డ్తో లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత గవర్నెన్స్ మీద క్లిక్ చేయాలి. గవర్నెన్స్ మీద క్లిక్ చేయగానే సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయాలి. తర్వాత రెండో ఆప్షన్ అయిన పీటీఎం మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి కండక్ట్ ఆఫ్ పీటీఎం అనేది కంప్లీట్ చేసాం. గత వీడియోలో నేను చెప్పాను, మీటింగ్ కంప్లీట్ అయిపోగానే ఈ conduct of PTM section complete చేయాలనేది. చూడకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఈ వీడియో ఎండ్ కార్డులో కూడా ఇస్తాను. ఇప్పుడు మనకు పేరెంట్ అటెండెన్స్ చూడండి, ఇక్కడ పేరెంట్ అటెండెన్స్ అని ఉంది కదా, ఈ పేరెంట్ అటెండెన్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. క్లాస్ సెలెక్ట్ చేసుకోగానే ఆ క్లాసులో ఉన్న విద్యార్థుల మొత్తం మనకు డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఆ విద్యార్థికి మనం యూడేస్లో ఫాదర్ మదర్ ఎంటర్ చేస్తే ఫాదర్ మదర్ వచ్చింది ఆప్షన్, గార్డియన్ ఎంటర్ చేస్తే గార్డియన్ వచ్చింది. ఇక్కడ I button ఉంది కదా ఆ విద్యార్థి పేరు ఎదురుగా, ఈ I button మీద క్లిక్ చేస్తే ఫాదర్ నేమ్ మదర్ నేమ్ కూడా డిస్ప్లే అవటం జరుగుతుంది. ఫాదర్ నేమ్ మదర్ నేమ్ కూడా డిస్ప్లే అవటం జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు ఈ విద్యార్థికి ఫర్ ఎగ్జాంపుల్ విద్యార్థికి ఫాదర్ మదర్ ఇద్దరు ఎంటర్ వచ్చారనుకోండి, ఇద్దరిని సెలెక్ట్ చేయండి. ఫాదర్ మదర్ మాత్రమే వచ్చారనుకోండి, ఫాదర్నే సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఈ విద్యార్థికి కూడా ఇద్దరు మదర్ వచ్చారనుకోండి, మదర్ మాత్రమే సెలెక్ట్ చేయండి. ఇద్దరు వస్తే ఇద్దరిని సెలెక్ట్ చేయండి, ఫాదర్ మాత్రం వస్తే ఫాదర్ని సెలెక్ట్ చేయండి. ఇలా ఆ క్లాసులో అందరి విద్యార్థులకి మన ఫాదర్ అయితే ఫాదరు, మదర్ అయితే మదరు వస్తే, లేదా ఇద్దరు వస్తే ఇద్దరిని సెలెక్ట్ చేసుకుని, లేదా గార్డియన్ వస్తే జీ అని ఉంటుంది. గార్డియన్ ఎవరైనా విద్యార్థులకి ఫాదర్ మదర్ లేకపోతే గార్డియన్ ఉంటే జీ అని ఉంటుంది. జీని సెలెక్ట్ చేసుకుని మనం submit మీద క్లిక్ చేయాలి. అంతటితో ఆ పాఠశాలలో ఎవరు అటెండ్ అయ్యారనేది Mega parent meeting 2025 July 2025కి submit అయిపోతుంది. ఇదే విధంగా ఇంకో క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఈ విధంగా పాఠశాలలో ఉన్న అన్ని క్లాసుల్లో అన్ని తరగతుల విద్యార్థులు వాళ్ళ ఫాదర్ వచ్చారా, మదర్ వచ్చారా, Mega PTM 2.0కి ఇద్దరు వచ్చారనేది మనం డీటెయిల్స్ submit చేయవలసి ఉంటుంది. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.